Hi friends, welcome to our channel. Today మన టాపిక్ తెలుగు వ్యాకరణంలో ఛందస్సు వృత్త పద్యాలు అనే దాని గురించి తెలుసుకోబోతున్నాం. వృత్త పద్యాలు మొత్తం 5. ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం, మత్తకోకిల. సింపుల్గా ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలనేది సింపుల్గా నేను చెప్పాను ఫ్రెండ్స్. దాన్ని మీరు ఫాలో అయితే ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఫస్ట్ది ఉత్పలమాల. దీని యొక్క గణాలు ఏంటంటే భరణ బబరవ, భరణ బబరవ. యతి స్థానం ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ లెటర్ నుంచి 10వ లెటరు, ఫస్ట్ లెటరు 10వ లెటరు అక్షరం యతిగా ఉంటుంది. దీనిలో మొత్తం ఉండే అక్షరాలు ఏంటంటే 20 అక్షరాలు ఉంటుంది. తర్వాత దీనిలో 4 పాదాలు ఉంటాయి అన్నమాట. దీంట్లోనే కాదు, వృత్త పద్యాలు అన్నింటిలోనూ కూడా 4 పాదాలు కామన్గా ఉంటాయి. ప్రాస నియమం కామన్గా ఉంటుంది. ప్రతిదానికి మీరు గుర్తుపెట్ట పని లేదు. ఈ ఆర్డర్ కనుక మీరు తెలుసుకున్నట్లయితే 4 పాదాలు ఉంటాయి, ప్రాస నియమం కామన్గా ఉంటుంది అనేది ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ చూసుకుంటే చంపకమాల, నజబజ జజర దాని గణాలు నజబజ జజర. యతి స్థానం ఏంటంటే యతి అక్షరం 1వ అక్షరం 11వ అక్షరం యతి స్థానం. 21 అక్షరాలు ఉంటాయి. 21 అక్షరాలు ఉంటాయి. నెక్స్ట్ శార్దూలం. శార్దూలం యొక్క గణాలు మస జస తతగ, మస జస తతగ. యతి అక్షరము 1వ అక్షరం 13వ అక్షరం యతి స్థానం. దీనిలో మొత్తంగా 19 అక్షరాలు ఉంటాయి. నెక్స్ట్ చూసుకుంటే మత్తేభం. మత్తేభం గణాలు సబరణ మయవ, సబరణ మయవ, సబరణ మయవ. నెక్స్ట్ యతి అక్షరం ఎన్నో అంటే 1వ అక్షరము 14వ అక్షరము యతి స్థానం. 21 అక్షరాలు ఉంటాయి. 21 అక్షరాలు ఉంటాయి. నెక్స్ట్ చూసుకుంటే మత్త కోకిల. ఇది పెద్దగా రాకపోవచ్చు, కానీ ఒక ఆర్డర్ వైజ్ మీరు గుర్తుపెట్టుకుంటే బెటర్గా ఉంటుంది. మత్త కోకిల. దీనిలోని గణాలు రస జజ బర, రస జజ బర. యతి అక్షరం 1వ అక్షరం 11వ అక్షరం యతి అక్షరం అన్నమాట, యతి స్థానం. తర్వాత 18 అక్షరాలు ఉంటాయి. నేను ఎలాగైతే చెప్తున్నానో మీరు అదే విధంగా కనుక ప్రాక్టీస్ చేశారంటే వృత్త పద్యాల్లో ఏది ఇచ్చినా మీరు ఈజీగా గుర్తుపట్టవచ్చు. టోటల్గా వృత్త పద్యాలు ఎన్ని ఉంటాయంటే 5. ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం, మత్తకోకిల. ఈ ఐదింటికి కూడా ప్రాస నియమం ఉంటుంది. అన్నింటికి 4 పాదాలు ఉంటాయి. ఈ ఆర్డర్ వైజ్ అలాగే మీరు కూడా ప్రిపేర్ అయ్యారంటే ఎక్కువసార్లు చెప్తే మీకే వచ్చేస్తుంది. Thank you friends.